హలో అందరికీ. మా ఆయన పొద్దున్నే లేచి మార్కెట్కి వెళ్ళి చేపలు తెస్తానని చెప్పారండి. వెళ్ళి పండుగప్ప చేపనైతే తీసుకొని వచ్చేసారు. వచ్చిన తర్వాత మా అత్తమ్మ స్టైల్లో మంచి చేపల పులుసు అయితే సింపుల్గా ఈజీగా చేయమన్నారండి. మరి అది ఎలా చేయాలో ఏంటో చూసేద్దామా? అయితే చూసేయండి. మరి పండుగప్ప చేప స్పెషాలిటీ ఏంటంటే టేస్ట్ ఎంత బాగుంటుందో అంతే ముళ్ళు కూడా ఉండవండి. ఈ చేప స్పెషల్ ఏంటో తెలుసుకున్నాం, మరి ఎలా వండాలో ఏంటో చూసేద్దామా? ఫస్ట్ మనం చేపని శుభ్రంగా కడుక్కోవాలండి. ఫైవ్ సిక్స్ టైమ్స్ వాష్ అయితే చేసుకోవాలి ఏ చేప అయినా సరే. అప్పుడే మనకు ఆ నీచు వాసన అనేది పోతుంది. ఇక్కడ కల్లుప్పు వేసి బాగా కడగాలండి. మనం చేపలు కడుగుతాం కదా, ఆ వాటర్ అయితే వైట్గా వచ్చేదాకా కడగాలండి. బాగా కడిగేసుకున్నాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాము. మనకి పులుసులో ముక్క చప్పగా ఉండకుండా ఉండాలంటే కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి మ్యారినేట్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా సైడ్కి వదిలేయాలి. ఇలా వేయడం వల్ల పులుసులో ముక్కకి ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి. చేతితో కలిపేసి ఒక సైడ్కి అనేది పెట్టేసుకోండి. ఇంకా మీరు ఫిష్కి పులుసుకు కావాల్సిన ప్రిపరేషన్ అంతా ఇప్పుడు చేసుకోవచ్చు. ఇలా చేప ముక్కలకి ఉప్పు కారం పట్టించడం వల్ల మనకి పులుసులో ముక్క అనేది చప్పగా కాకుండా టేస్ట్గా ఉంటుంది. పులుసుకి సరిపడా చింతపండు అయితే నానబెట్టుకుందాం. మరీ పులుపు ఎక్కువగా ఉండకూడదండి. నేను ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ ఫిష్ అయితే తీసుకున్నాను. సో దానికి నేను ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నాను. ఇక్కడ మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక ఎనిమిది తీసుకున్నాను. పులుసుకి మసాలా ప్రిపేర్ చేయడం కోసం మిక్సీ జార్లో వేసుకున్నాను. ఒక గుప్పెడు తెల్లుల్లి రెబ్బలు కూడా తీసుకున్నాను. ఇంకా పెద్ద సైజు టమాటాలు ఒక మూడు తీసుకున్నాను. అవి బాగా కడిగి ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసేసాను. ఈ స్టైల్లో చేసిన పులుసుకైతే అల్లం వేయము, తెల్లుల్లి మాత్రమే వేస్తాము. ఆ తర్వాత ఒక టెన్ ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. మీరు వేసిన కారం బట్టి ఎండుమిర్చి అనేది తీసుకోండి. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ ఒక టెన్ తీసుకున్నాను. ఇందులోనే జీలకర్ర ఒక స్పూన్ వేయాలి. నేను ఇక్కడ వేయడం మర్చిపోయాను, అందుకే గ్రైండ్ చేసినప్పుడు మళ్ళీ వేసాను. మీకు ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను. మొత్తం పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా రెడ్గా ఎంత బాగా వచ్చిందో, కలర్ అనేది ఇలానే ఉంటుందండి. మన పులుసుకు కూడా ఎలాంటి కలరే వస్తుంది. చేపల పులుసు ఇలాంటి పెద్ద సైజు బాండీలో చేసుకుంటే రుచి బాగుంటుంది. నేను ఇక్కడ నువ్వుల నూనె వేస్తున్నాను, ఎందుకంటే చేపల పులుసుకి నువ్వుల నూనె అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక అందులో రెండు రమ్మల కరివేపాకు అయితే వేయాలి. వేయడం వల్ల పులుసుకి మంచి సువాసన అయితే వస్తుంది. ఇందాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని ఒక్కొక్కటిగా స్ప్రెడ్ చేయాలి.
అవి లైట్గా ఫ్రై అయినప్పుడు, మనం ఎక్కువ ఫ్రై చేయకూడదండి. అవి లైట్గా ఫ్రై అవుతున్నప్పుడు మనం దాన్ని టర్న్ చేసేయాలి. నేను ఒక్కొక్క చేప ముక్కని ఇక్కడ టర్న్ చేసేసాను, మీరు చూడొచ్చు. ఇలా లైట్గానే ఫ్రై చేయాలండి. ఎక్కువసేపు ఫ్రై చేసినా ముక్క గట్టిగా అయిపోతుంది. సో ఇలా ఫ్రై చేస్తే చాలు. ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు వాటి మీద స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ పైకి తేలినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆ పేస్ట్ని ముక్కలతో పాటు ఫ్రై చేయడం వల్ల ఆ ముక్క అయితే సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడకడం వల్ల చేప ముక్కలకి ఆ ఫ్లేవర్ అంతా పడుతుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు వేగాక మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని ఇలా ప్రెస్ చేసి జ్యూస్ని అయితే తీయాలి. ఈ జ్యూస్ని మనము ఇప్పుడు మనం వేగుతున్న చేప ముక్కల్లో ఈ పులుసుని అయితే వేయాలి, ఈ చింతపండు పులుసుని. ఈ చింతపండు జ్యూస్ని అయితే వేసే ముందు మనము సాల్ట్ కూడా ఇప్పుడే వేసేయాలి. మన పులుసుకు సరిపడా ఉప్పు అయితే ఇప్పుడే వేసేయాలి. కల్లుప్పు వేస్తున్నాను నేను ఇక్కడ. గరిటె అనేది వాడకూడదండి, ముక్కలు విరిగిపోతాయి. అందుకని చెప్పి చేత్తో ఇలా కుదుపుతూ ఉండాలి. చింతపండు జ్యూస్ అయితే తీస్తాం కదా, ఆ జ్యూస్ని అలా డైరెక్ట్గా వేసేయకూడదు, మనం వడకట్టి వేయాలి. ఎందుకంటే ఇసుక అలాంటివి ఏమైనా ఉండొచ్చు. సో ఎప్పుడైనా చింతపండు జ్యూస్ వేసేటప్పుడు వడకట్టుకొని వేయాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి పులుసుని మరిగించాలి. ఈ టైంలో మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ ఏది చాలకపోయినా ఈ టైంలో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. పులుపు కానీ ఏదైనా ఇప్పుడు మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ అలా మరిగితే చాలు. ఎక్కువగా మరిగిపోయినా చేప అనేది గట్టి పడిపోతుంది. ఇక్కడ నేను హాఫ్ కట్ట కొత్తిమీర తీసుకున్నానండి. కొత్తిమీర ఎప్పుడైనా మనం స్టవ్ ఆఫ్ చేసే ఫైవ్ మినిట్స్ ముందు వేసుకుంటే ఆ స్మెల్ అనేది ఆ పులుసుకి పడుతుంది. సో కొత్తిమీర ఎప్పుడు లాస్ట్లోనే వేయాలి. అంతే అండి, ఈజీగా సింపుల్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం తినేయడమే లేటు. తినేద్దామా మరి? ఒకవేళ మీరు ఇంతవరకు వీడియో చూసినట్టయితే మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేస్తే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పులుసు అయితే చాలా చాలా బాగుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నా హస్బెండ్ అయితే చాలా బాగా తిన్నారు, అతనికి చాలా చాలా బాగా నచ్చింది. And thank you guys, bye bye.